Hyderabad Gandhi Bhavan కు చేరుకున్నారు ఏఐసీసీ చీఫ్ Mallikarjun Kharge. కాసేపట్లో పీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ, రాజకీయ సలహా కమిటీ సమావేశాలు ఉమ్మడిగా జరగనున్నాయి. మీటింగ్కు అటెండ్ కానున్న ఖర్గే పార్టీ ముఖ్య నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. దీంతో పాటు త్వరలో జరగనున్న లోకల్ బాడీ ఎన్నికలపై కూడా కీలక సూచనలు చేసే ఛాన్స్ ఉంది. పార్టీని గెలిపించేందుకు ఎలాంటి కార్యాచరణతో ముందుకు వెళ్లాలనే అంశాలపై డిస్కస్ చేయనున్నారు. ఇక దీంతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటీ, ప్రచారంపై ప్రచారం చర్చించనున్నారు ఖర్గే. మీటింగ్కు కేసీ వేణుగోపాల్, మీనాక్షి నటరాజన్, CM Revanth Reddy, మంత్రులు, ముఖ్య నేతలు అటెండ్ కానున్నారు. హైదరాబాద్ గాంధీ భవన్ కు చేరుకున్నారు Mallikarjun Kharge. కాసేపట్లో పీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ, రాజకీయ సలహా కమిటీ సమావేశాలు ఉమ్మడిగా జరగనున్నాయి. మీటింగ్కు అటెండ్ కానున్న ఖర్గే పార్టీ ముఖ్య నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. దీంతో పాటు త్వరలో జరగనున్న లోకల్ బాడీ ఎన్నికలపై కూడా కీలక సూచనలు చేసే ఛాన్స్ ఉంది. పార్టీని గెలిపించేందుకు ఎలాంటి కార్యాచరణతో ముందుకు వెళ్లాలనే అంశాలపై డిస్కస్ చేయనున్నారు. ఇక దీంతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటీ, ప్రచారంపై చర్చించనున్నారు ఖర్గే. మీటింగ్కు కేసీ వేణుగోపాల్, మీనాక్షి నటరాజన్, CM Revanth Reddy, మంత్రులు, ముఖ్య నేతలు అటెండ్ కానున్నారు. రైట్, ఖర్గే మీటింగ్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి షరీఫ్ లైవ్ లో ఉన్నారు. షరీఫ్, ఏంటి డీటెయిల్స్?
క్రితమే CM Revanth Reddy, ఏఐసిసి అధ్యక్షుడు Mallikarjun Kharge, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ కొద్దిసేపటి క్రితమే గాంధీ భవన్కి చేరుకున్నారు. ఒకరొకరు కూడా పిఎస్సి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఒకరొకరు మంత్రులు చేరుకుంటున్నారు. కంప్లీట్గా మరి కాసేపట్లోనే ఈ పిఎస్సి సమావేశం, పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం కాబోతోంది. మొన్ననే పిఐసి కమిటీ జరిగింది. దానికి కొనసాగింపుగా Mallikarjun Kharge రావడంతో మళ్ళొక మారు పిఎస్సి భేటీ కావాలని చెప్పి నిర్ణయం ఈ మేరకు తీసుకున్నారు. పూర్తి స్థాయిలో గాంధీభవన్ పరిసర ప్రాంతాలంతా కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. పిఎస్సి సభ్యులను మాత్రమే లోపలికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఆ తర్వాత పిఎస్సి కమిటీ సమావేశం ముగిసిన తర్వాత పక్కనే ఇందిరాభవన్ ప్రాంగణంలో టీపీసీసీ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అందులో మొన్న పార్టీ వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు ఏఐసిసి నియమించిందో వాళ్లతో ముఖ్య నేతలంతా కూడా సమావేశం కాబోతున్నారు. వాళ్ళని ఉద్దేశించి కేసీ వేణుగోపాల్, ఖర్గే మాట్లాడబోతున్నారు. ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మాట్లాడబోతున్నారు. మనం చూడొచ్చు, గాంధీభవన్ మెయిన్ గేట్ దగ్గర బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు. ఎవరైతే పిఎస్సి సభ్యులు ముందుగానే వాళ్ళ పేర్లను పోలీస్ పర్సనాలిటీకి ఇచ్చారు, ఆ పేర్లు ఆ లిస్ట్లో ఉంటేనే వాళ్ళకి లోపలికి అలో చేస్తున్నారు. వేరే వాళ్ళని ఎవరిని కూడా అలో చేయనటువంటి సిచ్యువేషన్ అయితే మన గాంధీ భవన్ పరిసర ప్రాంతాల్లో కనిపిస్తోంది. ఉదయం సమయం కావడంతో ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ టీం అంతా కూడా పూర్తి స్థాయిలో డిప్లాయ్ అయ్యారు, ఎన్ఫోర్స్ చేశారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేసేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పిఎస్సి పొలిటికల్ అఫైర్స్ కమిటీలో మాత్రం కొన్ని ప్రధాన ఎజెండాలపైన సమావేశం ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని పార్టీ చెబుతోంది. వాస్తవానికి క్షేత్రస్థాయిలో పార్టీని పటిష్టం చేయాలి, స్ట్రెంగ్తన్ చేయాలి. దాంట్లో భాగంగానే పిఐసి సమావేశంలో కొన్ని మేజర్ నిర్ణయాలు తీసుకోబోతున్నారనేది చర్చ జరుగుతోంది. పిఐసి సమావేశం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీడియా బ్రీఫింగ్ ఏమైనా ఉంటుందా అనేటువంటి ఒక చర్చనైతే ఇక్కడ జరుగుతోంది. సో పూర్తి స్థాయిలో ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత, విస్తృత స్థాయి సమావేశం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి నేరుగా సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ఎల్బీ స్టేడియంలో జరుగుతున్న సమావేశం ఏదైతే సామాజిక న్యాయ సమరభేరి పేరుగా, సమావేశం పేరుగా మేము ఖరారు చేశామని చెప్పి నిన్న మీటింగ్ని ఉద్దేశించి PCC Mahesh Goud media briefing చేశారు. కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, అందరికీ సామాజిక న్యాయం చేస్తుంది, సామాజిక కూర్పుగానే ఉద్యోగాల అవకాశాలను కల్పిస్తుందని చెప్పి దాంట్లో భాగంగానే ఈ రకమైనటువంటి సామాజిక న్యాయ సమరభేరి అని చెప్పి పేరుని ఖరారు చేశామని చెప్పి ఇప్పటికే PCC Mahesh Goud media brief చేశారు. ఇక దాదాపు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 500కు పైగానే గ్రామ, మండల, జిల్లా కమిటీ అధ్యక్షులను సమీకరణ చేయాలని చెప్పి ఇప్పటికే పిసిసి కోఆర్డినేటర్లను నియమించారు. అక్కడి ఎల్బీ స్టేడియంలో ఒక కంట్రోల్ రూమ్ని కూడా ఏర్పాటు చేసి కంట్రోల్ సెంటర్ నుంచి జనాలు ఎక్కడి నుంచి రావాలి, ఏ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఏ రూట్లో వస్తున్నారు, వాళ్ళు వచ్చేటువంటి వాహనాలు, బస్సెస్ కావచ్చు, వాటిని ఎక్కడ పార్క్ చేయాలి, నిర్దిష్ట ప్లేస్ వాళ్ళకి ఏది పోలీసులు వాళ్ళకి అలాట్ చేశారు, ఆ అంశాలన్నింటినీ కూడా కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ నుంచి టెంపరీగా ఏర్పాటు చేసిన సెంటర్ నుంచి పూర్తి స్థాయిలో కమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకి కనిపిస్తోంది. దాదాపు చాలా మంది జన సమీకరణ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి పార్టీ ఇప్పటికే భావిస్తోంది. దీంట్లో భాగంగానే 2 సార్లు సమావేశానికి సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. హైదరాబాద్ జిల్లా ముఖ్య నేతలతో ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసి దిశానిర్దేశం ముఖ్య నేతలకు చేశారు. ఎక్కడి నుంచి జన సమీకరణ చేయాలనేటువంటి అంశాలపైన పలు అంశాలను ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. ఆ తర్వాత ఆ సమావేశం కంప్లీట్ అయిపోయిన తర్వాత రంగారెడ్డి జిల్లాకు చెందిన శ్రీధర్ బాబు మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రిగా ఆయన కొనసాగుతున్నారు. అక్కడి రంగారెడ్డి జిల్లా ముఖ్య నేతలతో అంతా కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసి విజయవంతం చేయాల్సిందిగా ఇప్పటికే కింది స్థాయి క్యాడర్కి అంతా కూడా నేతలకు అందరూ కూడా కోఆర్డినేటర్లుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. అంతకంటే ఆ 2 సమావేశాలు ముగిసిన తర్వాత CM Revanth Reddy నేరుగా జూమ్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అందులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆయా జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు, AICC incharge Meenakshi Natarajan, PCC Mahesh Goud, deputy CM Bhatti Vikramarka Zoom కాల్లో మాట్లాడారు.
గుజరాత్లో జరిగిన సమావేశం తర్వాత మొదటిసారిగా ఇక్కడ దేశంలోనే తొలిసారిగా గ్రామ స్థాయి కమిటీ అధ్యక్షుల నుంచి నేరుగా ఖర్గే మాట్లాడబోతున్నారు. ఏఐసిసి అధ్యక్షుడి హోదాలో ఆయన ప్రసంగించబోతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా సమావేశానికి రావాలనేది కూడా ఇప్పటికే మ్యాండేట్గా ఖచ్చితంగా మ్యాండేట్ చేశారు. సో దానిలో భాగంగానే చాలా మంది వస్తారనేది పార్టీ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. పిఐసి సమావేశం కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయంత్రం 4 గంటల ప్రాంతంలో సామాజిక న్యాయ సమరభేరి కార్యక్రమం ఉండబోతోంది. అక్కడ వర్షం పడితే దానికి సంబంధించి కూడా మెజర్స్ తీసుకున్నారు. స్పెషల్గా జర్మన్ టెంట్లను ఏర్పాటు చేశారు. అక్కడి ఎల్బీ స్టేడియం గ్రౌండ్ అంతా కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకొని ఎవరిని ఎక్కడి నుంచి పాస్ చేయాలి, ఎవరిని ఎక్కడి నుంచి అలో చేయాలి అనేటువంటి ఇష్యూస్ పైన పూర్తి స్థాయిలో అక్కడ బ్యారిగేట్లను ఏర్పాటు చేశారు. సో పిఎస్సి సమావేశంలోనే కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి పార్టీలో చర్చ జరుగుతోంది. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఈ మూడు కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఏం మాట్లాడబోతున్నారు నేతలు, రాష్ట్ర పార్టీ నేతలు, ప్రభుత్వ పెద్దలు, అదేవిధంగా ఏఐసిసి నుంచి వచ్చినటువంటి అగ్రనేతలు ఏం మాట్లాడబోతున్నారు అనేటువంటి అంశం పైన ఒకంత ఇంట్రెస్టింగ్ చర్చనైతే జరుగుతోంది. మొన్ననే గుజరాత్లో జరిగినటువంటి సమావేశంలోనే Mallikarjun Kharge కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ నాయకత్వాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు ఎక్కడున్నా సరే పార్టీ గుర్తించి ఆ రాష్ట్ర అధినాయకత్వం ఏఐసిసి గుర్తించి వాళ్ళకి సముచిత న్యాయంని కల్పిస్తామని చెప్పి ఇప్పటికే చాలా స్పష్టంగా మొన్న గుజరాత్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆ సమావేశం తర్వాత ఏఐసిసి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఇక్కడ ఎల్బీ స్టేడియంలో గ్రామ స్థాయి కమిటీలతో, జిల్లా స్థాయి, మండల స్థాయి కమిటీ అధ్యక్షులతో సమావేశం కాబోతున్నారు. ఇది తెలంగాణ రోల్ మోడల్ కావాలి దేశానికి అని చెప్పి ఇప్పటికే పార్టీ భావిస్తోంది. కులగణన, ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ల అంశంలో ఎట్లనైతే రాహుల్ గాంధీ మాట ఇచ్చిన ప్రకారం రోల్ మోడల్గా నిలిచిందో అట్లనే ఈ కార్యక్రమాన్ని కూడా విజయప్రదం చేసి ఆ రకంగానే రోల్ మోడల్గా నిలపాలి అనేటువంటి ఉద్దేశంతో పార్టీ అయితే ఛాలెంజింగ్గా తీసుకుంది. చాలా మందిని కార్యకర్తలందరినీ కూడా జన సమీకరణ చేయడానికి పూర్తి స్థాయిలో సిద్ధమయ్యారు. ఇక మనం చూడొచ్చు, అక్కడ పిసిసి మహేష్ గౌడ్తో పాటు ఏఐసిసి కార్యదర్శి విశ్వనాథన్ అక్కడే ఉన్నారు. ఆ తర్వాత ఎవరైతే వచ్చేటువంటి వాళ్ళు ఉన్నారో ఇంకా కేసీ వేణుగోపాల్ రావాల్సి ఉంది. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ని అడ్రస్ చేయడానికి అక్కడే Gandhi Bhavan మెట్ల దగ్గర వెయిట్ చేస్తున్న పరిస్థితి. కేసీ వేణుగోపాల్ వచ్చిన తర్వాత ఈ పిఏసి సమావేశం జరుగుతుంది. అంతకంటే ముందు అంటే ఇది పిఏసి కొత్త కమిటీ కమిటీ సభ్యులతో వేసినటువంటి పిఐసి సమావేశం ఇది. దీనికి మొదటిసారిగా కేసీ వేణుగోపాల్ అటెండ్ అయ్యారు. At the same time Mallikarjuna Kharge కూడా మొదటిసారిగా ఈ పిఐసి నూతన కమిటీతో భేటీ కాబోతున్నారు. అంతకంటే ముందు పాత భేటీతో కేసీ వేణుగోపాల్ సమావేశమయ్యారు. ఆ సమయంలోనే నామినేటెడ్ పోస్టులను త్వరితగతిన భర్తీ చేయాలని చెప్పారు. మంత్రులకు బాధ్యతను అప్పగిస్తున్నారనేటువంటి అంశాన్ని కూడా చెప్పారు. ఇక్కడ నుంచి ఫైల్ని పంపిస్తే అక్కడ పుటప్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఏఐసిసి నేతలతో మాట్లాడడానికి, సంప్రదింపులు జరపడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనేటువంటి కామెంట్ని గత పాత పిఎస్సి కమిటీతో జరిగినటువంటి సమావేశం భాగంగా కేసీ వేణుగోపాల్ మాట్లాడారు. ఇంకా కూడా కొన్ని పెండింగ్లో నామినేటెడ్ పోస్టుల ప్రక్రియ ఉంది కాబట్టి వాటికి సంబంధించి ఆశావాహులు ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ సమావేశం కంప్లీట్ అయిపోయిన తర్వాత, సామాజిక న్యాయ సమరభేరి సమావేశం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ప్రకటన ఏమైనా వస్తుందా, నామినేటెడ్ పదవులు పలానా టైం లోపు ఇస్తామనేటువంటి అంశాన్ని ఏమైనా చెప్తారా అనేటువంటి ఒక చర్చనైతే ఆశావాహుల్లో నెలకొందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పలుమార్లు ఆయా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్య నేతలతో సమావేశం అయిన సందర్భంలో స్థానిక పంచాయతీ ఎన్నికల కంటే ముందే నామినేటెడ్ పదవుల భర్తీ ఉండబోతోంది, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకు మాత్రమే పార్టీ గుర్తిస్తుంది, సముచిత న్యాయాన్ని కల్పిస్తుందని చెప్పి మీనాక్షి నటరాజన్ చాలా స్పష్టంగా చెప్పారు. నామినేటెడ్ పదవులు పార్టీ పరంగా, ఎట్ the same time ప్రభుత్వ పరంగా ఏవైతే నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేయడానికి పార్టీ రాష్ట్ర అధినాయకత్వం అంతా కూడా సిద్ధంగా ఉంది అనేటువంటి అంశాన్ని అయితే చాలా స్పష్టంగా పార్టీ చెప్తోంది. ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అదే మాటను చెప్పారు కాబట్టి ఎలాంటి అనౌన్స్మెంట్ రాబోతోంది, Mallikarjuna Kharge, కేసీ వేణుగోపాల్ రాష్ట్ర అధినాయకత్వానికి సంబంధించి ఏం మాట్లాడబోతున్నారు అనేటువంటి స్టేట్మెంట్ ఇవ్వబోతున్నారు అనేటువంటి ఒక ఇంట్రెస్టింగ్ చర్చనైతే Gandhi Bhavan సర్క్యూట్లో నడుస్తుంది.